ప్రస్తుతం ఫోకస్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం నియోజకవర్గం మీదే అందరిది. ఎందుకంటే ఇప్పటివరకు పెద్దగా ఓటమంటే తెలియని ధీరురాలుగా, ధీర వనితగా ముందుకెళ్తున్నారు వంగా గీత. కానీ ఈసారి పిఠాపురం నుంచి బరిలోకి దిగడం, గతంలో కూడా ఇక్కడి నుంచి ఆమె బరిలోకి దిగి గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఒకసారి గెలిచారు ఎమ్మెల్యేగా. అయితే ఈసారి ఒక గట్టి అభ్యర్థి, అది కూడా Janasena అధినేత Pawan కళ్యాణ్ మీద బరిలోకి దిగడం అంటే టఫ్ ఫైట్ అని చెప్పాలి. కాకపోతే ఆమె గెలుస్తారా లేదా అనేది ఒక అంచనా. ఎందుకంటే 90,000 మంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు తమకే వస్తాయని చెప్పి ఇద్దరు భావిస్తున్నారు. ఇద్దరు ఒకే సామాజిక వర్గం సంబంధించి. ఇప్పుడు కాకపోతే ఇద్దరు ఒకేసారి ఈ నెల 23వ తేదీన నామినేషన్ వేయబోతున్నారు. పార్టీ ప్రధాన కార్యదర్శి పి హరిప్రసాద్ దీనికి సంబంధించి తాజాగా ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 23వ తేదీన Pawan కళ్యాణ్ నామినేషన్ వేయబోతున్నారని, అలాగే అదే రోజు వైసీపీ అభ్యర్థి వంగా గీత కూడా నామినేషన్ వేయబోతున్నారు. దీనికి సంబంధించి గతంలోనే పార్టీ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది వైసీపీ. ఈ నెల 23న ఉభయ గోదావరి జిల్లాలో మెజార్టీ నియోజకవర్గాలు ఎక్కువ నామినేషన్ వేయబోతున్నారు. దీంతో అటు Pawan ఇటు వంగా గీత ఇద్దరు కూడా ఒకే రోజు నామినేషన్ వేయడం అనేది ఒక ఆసక్తికర పరిణామంగా మారింది. ఎందుకంటే టీడీపీ తరఫున 144 మందిలో తాజాగా ఇద్దరు నామినేషన్లు వేశారు. వీరిలో ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గురువారం తొలి నామినేషన్ వేశారు. మలి నామినేషన్ టీడీపీ యువ నాయకుడు మాజీ మంత్రి నారా Lokesh వేశారు. ఈయన మంగళగిరి నుంచి పోటీ చేస్తున్నారు. ఈయన అనంతపురం జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి టీడీపీ నాయకురాలు పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు కూడా నామినేషన్ వేశారు. ఏది ఏమైనా ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఇక నామినేషన్ పర్వం అయితే కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఇద్దరు కీలక అభ్యర్థులు కూడా ఒకే రోజు నామినేషన్ వేయడం, ప్రచార పర్వంలో కూడా హోరాహోరీగా పోటీ పడుతూ ముందుకు వెళ్ళడం, ఈ ఎండ దెబ్బ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయిన సందర్భం కూడా వంగా గీత తాజాగా. అంటే ఒక పక్క ఎండలు అలా ఉన్నాయి, ఇప్పటి వరకు తిరగలేదు బయట, ఎండల్లో తిరిగి ప్రచారం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా. మొన్న అయితే 3 రోజులు సిక్ అయిపోయారు Pawan కళ్యాణ్ గారు, అప్పుడు తిరిగి తర్వాత కోలుకుని మళ్ళీ వచ్చారు. ఏది ఏమైనా తప్పదు, తిరగాలి. ఇప్పుడు తిరగకపోతే ఇంకెప్పుడు తిరుగుతారు కాబట్టి. కాకపోతే ఫైనల్గా ఎవరు గెలుస్తారు అనేది ఒక కీలక అంశం. ఎందుకంటే మిగిలిన నియోజకవర్గాలన్నీ ఒక ఎత్తు అయితే పిఠాపురం ఇక్కడ చాలా కీలకంగా మారింది రెండు పార్టీలకు.